హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీతో ఒక విషయం పంచుకోబోతున్నాను. అదేంటంటే, మనలో చాలామందికి, కొంతమందికైనా ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే, నేను చాలా కష్టపడతాను, ఇంట్లో వాళ్ళ కోసం చాలా కష్టపడతాను, బయట కూడా నేను నా వర్క్ ప్లేస్లో కావచ్చు, నేను ఎంతో కష్టపడతాను, నా లెవెల్ బెస్ట్గా నేను చేయడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయినప్పటికీ కూడా నన్ను ఎవ్వరు గుర్తించరు. ఇంట్లో నేను ఎంత కష్టపడ్డా నా పనిని, నా కష్టాన్ని ఎవ్వరు గుర్తించరు. అలాగే బయట కూడా ఎవ్వరు గుర్తించరు. ఇంకా గుర్తించకపోగా నన్ను అపార్థం చేసుకుంటారు, చివాట్లు పెడతారు, సరిగా వర్క్ చేయట్లేదని అంటూ ఉంటారు అని మనలో కొంతమందిమైన ఈ ఫీలింగ్తో బాధపడుతూ ఉంటాము. ఎంతో బాధ లోపల గుండెల్లో తొలిచేస్తూ ఉంటుంది. మరి అసలు ఇలాంటి బాధ ఎందుకు కలుగుతుంది? దీనికి కారణం ఏంటి? దీన్ని ఎలా అధిగమించాలి? దీనికి ఒక సొల్యూషన్ అనేది ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే, మనం ఎప్పుడు ఇలా ఫీల్ అవుతూ ఉంటామంటే, మన కోసం మనం అసలు జీవించము. మన శ్రమ అంతా కూడా, మన ప్రేమ, మన కరుణ, మన వర్క్ అంతా కూడా ఇతరుల కోసం పెట్టేస్తూ ఉంటాము. మన గురించి మనం అస్సలు ఆలోచించము. ఇలాంటి పరిస్థితి అసలు ఎందుకు ఎదురవుతుంది అంటే, మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయించుకోకపోవడం వల్ల. మరి మన కోసం ప్రతిరోజు కూడా 24 గంటలు ఉంటాయి. 24 గంటల్లో కనీసం ఒక గంట సేపైనా మన కోసం మనం కేటాయించుకోం. అంటే అసలు మన కోసం మనం సమయం కేటాయించుకోవడం అంటే ఏంటి? అవును, మనకంటూ ప్రతి ఒక్కరికి కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఈ పని చేస్తే నాకు చాలా ఆనందం కలుగుతుంది అనే విషయాలు ఉంటాయి. చూడండి, చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఎందుకు? వాళ్ళు తమకేం ఇష్టమో, తమకేం ఆనందాన్ని ఇస్తుందో అది చేస్తూ ఉంటారు. ఈ పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే, కొంత వయసు వచ్చిన తర్వాత ఫ్యామిలీ, పిల్లలు ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు జీవితం అనేది ఒక యాంత్రికంగా తయారవుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మన కోసం మనం సమయాన్ని ఇచ్చుకోనప్పుడు ఇలాంటి పరిస్థితి అనేది ఎదురవుతూ ఉంటుంది. కేవలం ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి, వర్క్ ప్లేస్లో అయితే అక్కడ ఇలా పనిచేస్తూ యాంత్రికంగా జీవించేస్తూ ఉంటాము. అప్పుడు మన గురించి మనం పూర్తిగా మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి రాను రాను ఎలా ఉంటుందంటే, మనల్ని మనం పూర్తిగా కోల్పోతాము. మనకు అనేది జీవితమే మిగలకుండా పోతూ ఉంటుంది. నిరాశతో, నిస్పృహతో నిండిపోతూ ఉంటుంది.
ఇది ఒక్కొక్కసారి డిప్రెషన్కి కూడా దారితీస్తుంది. మరి దీనికి సొల్యూషన్ లేదా అంటే ఉంది. మన కోసం మనం కొంత సమయమైనా కేటాయించుకోవాలి. మనకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి. రోజువారీ పనులతో పాటుగా మనకి ఏది ఇష్టమో, మనం ఏం చేస్తే బాగుంటాము, మన హెల్త్ పరంగా కావచ్చు, మనం మంచి ఫుడ్ తీసుకోవడంతో పాటు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు మన జీవితంలో కొన్ని ఆరోగ్య నియమాలు, యోగా, వ్యాయామం, తర్వాత ధ్యానం వంటివి చేయడం, మన కోసం మనకు కొన్ని స్కిల్స్ ఉంటాయి. ఒక మంచి పాట పాడడము, ఒక మంచి సంగీతం వినడము, లేక ఒక మంచి డ్రాయింగ్ వేయడము, ఒక మంచి ముగ్గు పెట్టడము, ఒక మంచి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయడము, ఇలా ఏదైనా కావచ్చు. మనకంటూ కొన్ని ఇష్టాయిష్టాలు ఉంటాయి, అభిరుచులు ఉంటాయి. వాటి కోసం మనం కొంత సమయాన్ని కేటాయించాలి. దీనివల్ల యాంత్రికంగా జీవితం తయారు కాకుండా మనకంటూ ఒక ఉత్సాహవంతంగా జీవితం అనేది తయారవుతూ ఉంటుంది. మన జీవితం అనేది ఎంతో ఉత్సాహంతో, ఉల్లాసంగా, ఆనందకరంగా తయారవుతూ ఉంటుంది. ఇది జీవితానికి ఒక సంతృప్తినిస్తూ ఉంటుంది. ఆ సంతృప్తి మనకి ఒక శక్తిని ఇస్తూ ఉంటుంది. ఆ కొత్త శక్తితో మనము ఆరోగ్యవంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాము. ఏదైనా కావచ్చు, ఒక విహారయాత్రకు వెళ్ళడము, మానసికంగా ఉల్లాసాన్ని ఇచ్చే పనులు చేయడము, ప్రతిరోజు మనకి ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపే పనులను చేయడము, కొన్ని స్కిల్స్ నైపుణ్యాలని, కొత్త కొత్త నైపుణ్యాలని నేర్చుకోవడము, ఒక మంచి పుస్తకాన్ని చదవడము. ఈ విధంగా ప్రతిరోజు మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయించుకోవడం ద్వారా మనం ఎన్నో కొత్త విషయాల్ని నేర్చుకోగలుగుతాము. జీవితం అనేది యాంత్రికంగా కాకుండా ఉత్సాహవంతంగా, శక్తివంతంగా, సంతృప్తికరంగా సాగుతుంది. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ శ్రేయోభిలాషులకి, మిత్రులకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.